ప్రస్తుత తుఫాన్ తీవ్రత తగ్గగానే ప్రభుత్వం తక్షణ సహాయక చర్యలు ప్రారంభిస్తుందని అధికార వర్గాలు తెలిపాయి. ముందుగా విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడం ప్రధాన ప్రాధాన్యతగా ఉండి జనరేటర్లు సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు. రహదారులపై పడిన చెట్లు, మట్టి తొలగించినప్పటికీ జేసీబీలు సిద్ధంగా చేయబడ్డాయి. మంచినీటిని పునః సరఫరా చేయడానికి ట్యాంకర్లు, వాల్ స్టేషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఎమర్జెన్సీ మెడికల్ టీమ్స్ ముందుగా డిప్లాయ్ చేయబడ్డాయి. డ్రైనేజీ క్లీనింగ్ తో పాటు పునరావాస కేంద్రాల నిర్వహణకు కూడా ప్రత్యేక టీంలు నియమించబడుతున్నాయి. సీఎం ఆదేశాల మేరకు ప్రతి బ్లాక్లో ఫీల్డ్ కమాండర్ ఉండి రిపోర్టింగ్ చేయాలని అంతా అంగీకరించారు. ప్రజలకు సహకారం అందించడంలో స్థానిక కార్పొరేటర్లు, జనసేవకులు పాత్ర పోషిస్తారని తెలియజేశారు.
మెటీరియల్ ఎక్కడ ఉండాలి, ఆల్రెడీ పొజిషనింగ్ కూడా అయిపోయింది. హాస్పిటల్స్ కూడా కరెంట్ అందించాలి యుద్ధ ప్రాతిపదికంగా అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. తగిన చర్యలు కూడా తీసుకుంటాం. ఆర్ఎన్బికి వచ్చే గల 7,289 అంటే జేసీబీలు, క్రెయిన్స్, వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఎక్కడన్నా బ్లాకేజ్ అయినా ఇమీడియట్ రెస్టోర్ చేయాలి, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని అది కూడా టీమ్స్ రెడీ చేసుకుంటాం జరిగింది. తాగునీరు సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ పొజిషన్ చేసుకున్నాం. సిపిడబ్ల్యూ స్కీమ్స్, ఎందుకంటే తిట్లీ దగ్గర నేను నేర్చుకుంది అప్పుడు గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసే కనుక కరెంటు పోయినప్పుడు ప్రధాన ఇంపాక్ట్ అయ్యేది సిపిడబ్ల్యూ స్కీమ్స్. ఆ రోజు మేము అనుకున్నాం జనరేటర్లు ముందే పెట్టుంటే భలే ఉండేది, రిస్క్ అయ్యేది, ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు కదా అని. అందుకే ముందస్తు చర్యలు తీసుకున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందస్తు చర్యలు తీసుకుని డీజిల్ జనరేటర్స్ కూడా 1037 డీజిల్ జనరేటర్స్ పొజిషన్ చేశాం. సెల్ ఫోన్ టవర్స్ కావాల్సిన డీజీ సెట్స్ కూడా సుమారుగా 78% సెల్ ఫోన్ టవర్స్ కూడా కావాల్సిన డీజీ సెట్స్ వాళ్ళు ఎయిర్టెల్ కానివ్వండి, జియో కానివ్వండి, మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ కూడా ఏర్పాటు చేశారు. కావాల్సిన డీజిల్ కూడా పొజిషన్ చేస్తాం జరిగింది. కలెక్టర్స్ అందరూ కూడా ఫండ్స్ ఏర్పాటు చేస్తాం. Money is no object, ప్రజలు ఇబ్బంది పడకూడదు అన్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. సైక్లోన్ ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత, దాటి వెళ్ళిన తర్వాత రెస్టోరేషన్ కార్యక్రమం అనేది చాలా చాలా కీలకమైనది.